Hello friends, welcome to our channel. ఈరోజైతే ఒక మంచి హెయిర్ కట్ నేను ఎలా చేశాను అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అది కూడా ఆ జుట్టుని చూస్తే మీకే అర్థమైంది. చూస్తున్నారా ఎలా ఉన్నది ఆ జుట్టు? ఎగుడు దిగుడుగా ఒకవైపు పొడవు, మధ్యలో పొట్టి, ఆ చివర మళ్ళీ పొడవు. అంటే ఎలా చెప్పాలబ్బా, రివర్స్ you cut లాగా అనిపించింది. రివర్స్ అంటే ఈ you, reverse you అలా ఉన్న జుట్టుని అసలు చూస్తే ఇప్పుడు చూసారా, అసలు ఆ జుట్టు ఏమన్నా తేడా ఉన్నట్టు అనిపిస్తుందా మీకు? తెలుస్తుందా? అసలు ఏమి తేడా లేనట్టు మంచిగా ఉంది కదా. అయినా కూడా హెయిర్ కట్ చేయించుకోవాలి అని అంటే ఎందుకనుకుంది మేడం గారు అంటది. ఇప్పుడు జుట్టు తడిపిన తర్వాత మీకే తెలుస్తుందండి. ఈ మేడం గారు రీసెంట్గా తిరుపతి వెళ్ళారండి. తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి అదేనండి 3 కత్తెరలు ఇవ్వటం చేశారు. ఆ టైంలో ఇదిగో ఇప్పుడు చూసారా, అలాంటి ఎగుడు దిగుడు అంటే ఒకవైపు పొడవు, ఒకవైపు పొడవు, మధ్యలో పొట్టి, రివర్స్ you తెలిసిపోయింది. ఇప్పుడు అర్థమైంది కదా రివర్స్ you అన్నది ఎందుకని. ఇప్పుడు తెలిసిందే కదా. వాటర్ స్ప్రే చేయాలి, చిక్కు లేకుండా చక్కగా దూకోవాలి, ఆ తర్వాతే హెయిర్ కట్ చేయాలి. అలానే ఒక హెయిర్ కట్ మనం చెయ్యాలి అంటే హెడ్ బాత్ చేసి ఉండాలా, ఆయిల్ తలతో ఉండాలా అన్నది ఒక వీడియో ఆల్రెడీ చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో అప్లోడ్ చేసేసానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే ఈ మేడం గారికి హెయిర్ కట్ చేసిన తర్వాత ఎంత లెంత్ తీయాలి అన్నది ముందుగానే చెప్పింది. అలానే ఒక్కసారి అలా చెక్ చేసుకున్న తర్వాత కాదు కాదు నాకు ఇంకొంచెం హెయిర్ కట్ చేయాలి అంటే మళ్ళీ అదిగో మళ్ళీ ఇంకొకసారి హెయిర్ కట్ క్లాత్ వేసి ఆ చివర కొంచెం మిడిల్లో ఉన్న ఆ హెయిర్ని కొంచెం అంటే కొంచెం పావు ఇంచి ట్రిమ్మింగ్ చేసేసాను. ఆ తర్వాత చక్కగా దువ్వేసేసి డ్రయర్ పెట్టడానికి రెడీ అవుతున్నాను. నిజంగా అండి, నాకు ఇద్దరికి హెయిర్ కట్ చేయాలి అంటే భలే హ్యాపీగా ఉంటుందండి. ఆ ఇద్దరు ఎవరు అన్నది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఈ మేడం గారి హెయిర్ కట్స్ కూడా 3-4 సార్లు వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇంకొక మేడం గారి హెయిర్ కట్స్ వీడియోస్ కూడా 4-5 సార్లు పైనే అప్లోడ్ చేశానండి. మరి ఎంత చాలా ఈజీగా ఉంటుందండి. అలానే ఆ హెయిర్ కూడా చాలా మంచిగా సిల్కీగా ఎంతో ఆరోగ్యంగా ఉన్నట్టుగా కూడా అనిపిస్తుంది. ఎలా ఉంది నేను చేసిన ఈ హెయిర్ కట్? నిజంగానే చాలా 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 సింపుల్ కదా. అలానే తిరుపతి వెళ్ళి రావటం వల్ల ఆ చివర్లు అటు ఇటు కొంచెం పొడవుండి మిడిల్లో పొట్టిగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఈ మేడం గారు చక్కగా తను రెగ్యులర్గా ఎలా దూకుంటుందో అదే పద్ధతిలో దూకొని ఇదిగో ఇలా క్లిప్ పెట్టేసేసుకున్నారు. చూసారు కదా, టెయిల్ కుమ్ సాయంతో ఆ చివర్లు ఇదిగో ఇలా లోపలికి కనుక ఫోల్డింగ్ చేస్తే ఇంకా చక్కగా అందంగా కనిపిస్తుందండి. నేను ఎలా చేస్తున్నానో చూస్తున్నారు కదా, సేమ్ అంతేనండి.
చూసారా, ఎటువైపు తిరిగినా ఆ యూ షేప్ అలానే ఉండిపోయింది. ఆల్రెడీ ఒక హెయిర్ కట్ చేశానంటే ఇప్పుడే ఈ ఒక 5 నిమిషాల క్రితం. ఇప్పుడు ఈ మేడం గారికి హెయిర్ కట్ చేశాను. చూసారా, ఒకే రోజు అప్పటికప్పటికి ఒక పావు గంట గ్యాప్లో ఇద్దరికి హెయిర్ కట్ చేశాను. నేను చేసిన ఈ హెయిర్ కట్ కనుక మీకు నచ్చితే తెలిసిందే కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. అన్ని ప్లేలిస్ట్లో ఉంటాయండి హెయిర్ కట్స్.